నమస్కారం, నేను మీ షణ్ముఖ్. నమస్కారం కిరణ్ గారు.
నమస్కారం.
sajjala ramakrishna reddy గారు గవర్నమెంట్ 2019 ఎలక్షన్ల తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నుంచి 2024 వరకు ప్రతి సందర్భంలోనూ sajjala ramakrishna reddy గారు ఏ శాఖకు సంబంధించిన సమాచారమైనా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మాకు నథింగ్ అని జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, sajjala ramakrishna reddy గారు అయితేనేమి ప్రతి ఒక్క సందర్భంలోనూ మాకు చంద్రబాబు నాయుడు కాదు ప్రతిపక్షము అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి నేడు అదే sajjala ramakrishna reddy గారు ఎలక్షన్ అయిన తర్వాత ప్రెస్ మీట్లు మాట్లాడడం జరిగింది. దయచేసి వైసీపీ శ్రేణులు బెట్టింగ్ జోలికి వెళ్ళొద్దు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఏమంటారు మీరు దీనిపైన?
నిన్నటిదాకా వైజాగ్లో 9వ తారీఖు ప్రమాణ స్వీకారం, 7, 8, 9 హోటల్స్ లాడ్జీలు మొత్తం కూడా బుక్ అయిపోయినాయి అని చెప్పి కడప నుంచి వైజాగ్కి మొత్తం అసలు సీట్లు దేంట్లో కూడా ట్రైన్ కానీ బస్సులు కానీ ఫ్లైట్స్ కానీ ఎక్కడ కూడా ఖాళీ లేవని చెప్పి మాట్లాడారు నిన్నటిదాకా. గత 2-3 రోజుల నుంచి వీళ్ళకైతే సినిమా పూర్తిగా అర్థమైంది. ఇంకా అర్థమయ్యి 10th class exams జరుగుతాయి, ప్రతి ఒక్కళ్ళు కూడా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తారు. కానీ మీరు ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పందాలు కాయవద్దు అంటే ఏంది, సినిమా అర్థమైపోయి ఓటమిని అంగీకరించారు.
వాళ్ళ ఓటమి
అంటే డైరెక్ట్గా చెప్పట్లా, మేము ఓడిపోతాము అని చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అతను లండన్ నుంచి రాడు.
అంటే why not 175 అంతా తూచ్ అని చెప్పేసి అంటున్నాడా sajjala ramakrishna reddy?
విదేశీయులు ఇంతకుముందు ఏంటంటే దేశాన్ని దోచుకొని విదేశాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు భారతీయులే భారతదేశాన్ని దోచుకొని విదేశాల్లో సెటిల్ అయిపోతున్నారు. విదేశాలకి వెళ్ళటం జరుగుతుంది, అలాగే దోచుకోవటం కూడా ఆగట్లేదు. ఇవి మాత్రం కన్ఫామ్ జరుగుతున్నాయి.
అంటే మరైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అనడం జరిగింది, అది మీకు అందరికీ తెలిసిన విషయమే, నా వెంట్రుకు కూడా పీకలేరు. మరి ఇప్పుడు ఆ పీకుడు సంగతి అంటే ఏం చెప్తారు?
నా వెంట్రుకు కూడా పీకలేరు అనే స్థాయి నుంచి జుట్టుంటే ముడేసుకోవచ్చు, స్లీవ్లెస్ మడత పెట్టచ్చు. ఈ ఎలక్షన్లు కూడా ఇప్పుడు గెలిచే పరిస్థితి లేదు అని చెప్పి కూడా చివరిలో మాట్లాడాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని పథకాలు ఇవ్వకుండా ఆపుతున్నారు, ఎలక్షన్ కమిషన్ ఆపుతుంది అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడారు. ఏది మొత్తాన్ని పోలీస్ అధికారులను కానీ కలెక్టర్లను కానీ అందరినీ మార్చిన తర్వాత రీసెంట్గా సిఎస్ కూడా దాదాపుగా భూ కబ్జాలు దాదాపుగా 2000 కోట్ల విలువైన భూమిని ఇతను పోతా పోతా లండన్ వెళ్తా వెళ్తా అన్ని బాధ్యతలు ఇతనికి అప్పగించిన తర్వాత ఇక ఇతను వెళ్ళే టైంలో దోచుకోవడం జరిగింది. ఒక నలుగురు ఉన్నతాధికారులు మాత్రం మేము పక్క రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ అయిపోతామని కూడా చెప్పడం జరిగింది.
మరైతే sajjala ramakrishna reddy గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారము వైసీపీ శ్రేణులు రేపు కౌంటింగ్ రోజు కౌంటింగ్ దగ్గరికి వచ్చే అవకాశం ఉందంటారా?
కేవలం కౌంటింగ్కి రావటానికే వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు. వెళ్తా వెళ్తా ఐప్యాక్ టీంను కూడా కలవటం జరిగింది. మీకు తెలుసో తెలీదో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే టీడీపీ గెలుస్తుందని వందల కోట్ల పందాలు వేయటం జరుగుతుంది, టీడీపీ గెలుస్తుందని చెప్పి.
మరి ఇప్పుడు రేపు గెలిచిన తర్వాత మరీ సకల శాఖ మంత్రి అయినటువంటి sajjala ramakrishna reddy గారు, అది ఏ పార్టీ అయినా అంటే రేపు రిజల్ట్స్ వస్తాయి కాబట్టి, సో గెలిచిన తర్వాత
ఎవరు గెలిచిన తర్వాత గెలిచేది కూటమి అనే అందరికీ తెలుసు.
ఓకే.
ఇంకా మీరు
అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టికెట్లు బుక్ చేసుకోండి, రేపు 9వ తారీఖు ప్రమాణ స్వీకారం ఉంటుంది, రైళ్ళు అయినా ట్రావెల్స్ అయినా అన్నీ బుక్ అయిపోతున్నాయి హడావిడిగా.
జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళటం కానీ, అలాగే వల్లభనేని వంశీ అమెరికా వెళ్ళటం కానీ, ఇప్పుడు రోజా కూడా ఐస్లాండ్ వెళ్ళటం, ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇతను దాదాపు కరేబియన్ దీవులకి పెద్దిరెడ్డి వెళ్ళిపోవటం, ప్రతి ఒక్కళ్ళు కూడా. మొన్న రీసెంట్గా అనిల్ కుమార్ యాదవ్ కూడా మొన్న వీడియో చేస్తున్నాడు, ఎక్కడ ఇండియాలో లేడు, అయిపోయింది పరిస్థితి, అర్థమైపోయింది. నెల్లూరు చెత్తను తీసుకుని వచ్చి నర్సరావుపేటలో వేయటం జరిగింది. నర్సరావుపేటలో కానీ, మాచర్లో కానీ, కారంపూడిలో కానీ ఆ చుట్టుపక్కల ఏం జరిగిందో అందరికీ తెలుసు. 144 సెక్షను జూన్ 19వ తారీఖు దాకా ఉంది. ఇతను అయితే 13 కేసులు పెట్టినా కూడా పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరిని కూడా కానీ చాలా జాగ్రత్తగా కాపాడుతున్నారు. జడ్జి గారు అయిన రెడ్డి గారు కావచ్చు, లాయర్ అయిన రెడ్డి గారు తాము తీసుకున్న డబ్బులకి న్యాయం చేస్తున్నారు. వీళ్ళైతే మాత్రం 6వ తారీఖు తర్వాత వీళ్ళందరికీ సినిమా కనపడుతుంది.
అంటే మీరు ముందుగానే హెచ్చరిస్తున్నారు వైసీపీ శ్రేణుల్ని, వచ్చేది కూటమి, కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ 1 వీక్లోనే మీకు
చెప్పినా చెప్పకపోయినా ఒక నెల తర్వాత చంద్రబాబు గారి మాట అయితే ఎవరు వినే ప్రసక్తి లేదు. ఏం జరిగిందో తెలుసు. మంగళగిరి టీడీపీ ఆఫీస్ మీద దాడి కానీ, చంద్రబాబు గారి ఇంటి మీద దాడి కానీ, గన్నవరం టీడీపీ ఆఫీసు తగలబెట్టం కానీ, ఈ మాచర్లలో టీడీపీ ఆఫీస్ని 2-3 సార్లు తగలబెట్టడం, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి కార్లు పగలగొట్టడం కానీ, ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. కిషోర్ కానీ, ఇప్పుడు అనంతపురంలో కానీ పెద్దిరెడ్డి ఇంటి మీద టీడీపీ జెండా ఎగరేయటం, ఇవన్నీ సంఘటనలు చూశారు కదా. ఏది రిజల్ట్స్ రాకముందే ఎలక్షన్స్ అప్పుడు ఏ విధంగా ట్రయల్ ఏ విధంగా ఉంటుందో చూపించాం.
అంటే ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే.
ఇంకా ఉన్నారు ఇప్పుడు తురకా కిషోర్ ఒకళ్ళు, వల్లభనేని వంశీ ఒకళ్ళు, kodali nani ఒకళ్ళు, perni nani ఒకళ్ళు, ఇలాగ మాట్లాడిన వాళ్ళు అనిల్, బోరుగడ్డ అనిల్ అను మొన్న మీ ధర్మవరం వెళ్ళి ఒకడు ఎవరో గుంటూరు వాడే వెళ్ళి ఏ శ్రీరామ ఎవరు ఆ పేరేంటి
కల్లం హరికృష్ణారెడ్డి.
చెప్పారు. తీసుకెళ్తే అనంతపురం వాళ్ళు అడి తీసుకెళ్ళటం కానీ మొన్న మాచర్ల వాళ్ళు నన్ను కలవటం జరిగింది.
అంటే అతని కోసం ఇద్దరు రెండు జిల్లాల నేతలు కొట్లాడుతున్నారా?
చెప్పారు మాచర్ల వాళ్ళు ఇక మేము వచ్చామంటే మేము కారు ఎక్కించుకొని మేము తీసుకెళ్ళిపోతాం అన్నారు. మీకు ఆ ఛాన్స్ లేదులే,
అంటే గుంటూరు జిల్లా కాబట్టి కల్లం హరికృష్ణారెడ్డిది కాబట్టి మేబీ అనంతపూర్ వాళ్ళు వచ్చి తీసుకుని పోయే లోపు మాచర్ల వాళ్ళు తీసుకుని వెళ్తారేమో.
ఎవరన్నా తీసుకెళ్ళవచ్చు, కాకపోతే ఆ ఛాన్స్ మీకు ఇరు. ఈ అనంతపురం వాళ్ళే ముందుగా అతన్ని తీసుకెళ్ళటానికి. బోరుగడ్డ అనిల్కి అయితే మాత్రం వాడి గుంటూరులోనే పాతి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారు కానీ 5 నిమిషాలు టైం ఇస్తే లేపేస్తాను అన్నాడు. మరి ఇలాంటి వాళ్ళందరికీ సమాధానం చెప్పాలిగా. ఇప్పటికి కూడా ఈ 5 ఏళ్ళు ఏం జరిగింది? చెయ్యని తప్పుకి బాబు గారి మీదే 53 రోజులు అక్రమంగా కేసులు పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది సినిమా అనేది బాబు గారే చెప్పారు. పరిటాల సునీతమ్మ గారు కూడా చెప్పారు, ఒక నెల మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సైలెంట్గా ఉంటే మా పని మేము చేసుకుంటాం అన్నారు. అన్ని ప్రాంతాల్లో కూడా
మా పని మేము చేసుకుంటాం అన్న ఒక్క మాటకే వైసీపీ శ్రేణుల్లో ఉలిక్కి పడుతున్నారు, నిద్ర కూడా రావట్లేదు అని మీరు
వాళ్ళందరూ ఫారిన్ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు మీకు తెలీదా? అతనేమో సేఫ్ జోన్లో లండన్ వెళ్ళిపోయాడు, ఇతనేమో వల్లభనేని వంశీ అమెరికా వెళ్ళిపోయి నేను టీడీపీతో మంతనాలు జరుగుతున్నాయి, బీజేపీతో మంతనాలు జరుగుతున్నాయి, ఎక్కడా తీసుకోవటానికి లేదు. ఆ కొడాలి నానిగాడికేమో అస్వస్థత, వాడికేమో క్యాన్సరు, ఎప్పుడు పోతాడో తెలీదు. కానీ మేము కోరుకునేది ఏంటంటే వాడు బతకాల, టీడీపీ పార్టీ గెలవటం అనేది వాడు చూడాలా, గెలిచిన తర్వాత వాడి పరిస్థితి ఏంటి అనేది గుడివాడ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది.
బతకాలి అంటే శత్రువును కూడా ప్రేమించే పార్టీ తెలుగుదేశం పార్టీ, అంటే బాగుండాలి అని కోరుతున్నారు కదా.
అంటే ఇప్పుడు ఏది రిజల్ట్స్ వచ్చిన దాకా బాగుండాలి, వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుంది? అంకుశం సినిమాలో రాజశేఖర్ విలన్ గారిని కొడతారు చూడండి, ఆ టైపులో మీకు ఈసారి మాత్రం ఎవరు ఊరుకునే పరిస్థితుల్లో లేరు. మొన్న రీసెంట్గా కొడాలి నానిగాడు మాట్లాడే మాటలు ముసలోడికి ఎందుకు ఎనర్జీ కమాండాలు అన్నాడు. 24 మంది ఇప్పుడు కొత్తగా 12 మందిని మాట్లాడే మాటలు ఎట్లా మాట్లాడుతున్నారు? కుటుంబ సభ్యుల్ని, ఇంట్లో ఉన్న మహిళలను కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడారు.
అంటే క్రమశిక్షణ నేర్పిస్తారు తెలుగుదేశం శ్రేణులు ఈసారి kodali nani అంటున్నావా?
ఒకప్పుడు వీడు టీ కప్పులు ఎక్కడ హరికృష్ణ గారి దగ్గర ఈడు టీడీపీ పార్టీలో టీ కప్పులు మోసినోడు ఈడు. వీళ్ళంతా టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి నోటి దోల ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళి ఇక నోటికి నీ అమ్మ మొగుడు చెప్పాడా వీళ్ళు మాట్లాడే మాటలకి ఇంకా సరిగ్గా వీళ్ళైతే
ముగింపు పలికే సమయం వచ్చిందంటారు.
టైం దగ్గర పడింది.
అంటే ఎలక్షన్ రోజు, కౌంటింగ్ రోజు అంటే మ్యాజిక్ ఫిగర్ సీట్లు దాటుతానే ఇంకా దాడి మొదలు పెడతారా తెలుగుదేశం పార్టీ శ్రేణులు?
ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పగలగొట్టడం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యింది. మొహమాటం లేదు అక్కడ
అంటే ఎందుకు ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పగలగొట్టారు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు కాబట్టి మీరు కూడా ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నారు.
మీరు చూశారు కదా, మరి ఏం చేయాలి చెప్పండి మీరు? అంటే చేతులు కట్టుకుని కూర్చోవాలా? అంటే క్రమశిక్షణ మన ఆ పద్ధతి కాదు. అట్లా ఉండబట్టేగా ఈ 5 ఏళ్ళు ఏం జరిగిందో మీరు చూడలేదా? పక్క రాష్ట్రాలకు వచ్చి బతకాల్సిన కర్మ మాకేం పట్టింది?
మరి చంద్రబాబు గారు ఇలాంటి విషయాలకి చాలా దూరం కదా.
అలా దూరంగా ఉండబట్టేగా 53 రోజులు లోపలేసింది.
మరి ఆయన ఒప్పుకోరు కదా, గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా కూడా ఆయన ఇలాంటి పనులకు చాలా ఆమడ దూరంలో ఉంటారు.
ఏమనండి, ఒక నెల రోజులు సైలెంట్గా ఉండి తర్వాత మాకు క్రమశిక్షణ చర్యలు ఏదో ఒకటి పెడితే తర్వాత మేమే చూసుకుంటాము. కానీ వాళ్ళు చేసిన మాట్లాడిన మాటలు ఇవన్నీ ఆడిపోతాయి. తెలీదా మీకు ఏం జరిగిందో? ఈ 5 ఏళ్ళు ఏం జరిగిందో తెలీదా మీకు? ఒక డాక్టర్ని రోడ్డు మీద కట్టేసి చంపేయటం కానీ, అతను చనిపోవడం, ఎంతమంది దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం కానీ, రాజధాని కోసం 33,000 ఎకరాలు ఇస్తే పద్దాకల నువ్వు లెగిస్తే వైజాగ్ వెళ్తాను, కాపురం పెడతాను, వైజాగ్ వెళ్తాను, ప్రమాణ స్వీకారం ఏముంది వైజాగ్లో నీకు? నిన్ను నమ్మి అక్కడ ఎవడైనా ఒక ఎకరం ఇవ్వగలడా? ఇవ్వరు కదా. మరి ఎందుకని వైజాగ్ అక్రమంగా అసలు కొండల్ని, నువ్వు ఒక కొండ, విజయసాయి రెడ్డి ఒక కొండ, అతనేమో కూతురికి, నువ్వేమో నీ పెళ్ళానికి.
స్లోగన్ ఇచ్చారు కదా, మా నమ్మకం నువ్వే జగన్ అని. మీరేమో వైజాగ్లో జగన్ గారిని నమ్మి
మా నమ్మకం నువ్వే జగన్, మమ్మల్ని ముంచేది నువ్వే జగన్.
<laughs> ఓకే,
అది ఎక్కడ పెడతారు వీళ్ళు ప్రమాణ స్వీకారం? ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉందో చూసారా?
అది 3 చీలికలు అయింది కదా.
మళ్ళీ దాన్ని కలిపి అసలు ఎక్కడ కరెక్ట్గా సముద్రం మధ్యలో ప్రమాణ స్వీకారం. అటు లండన్ నుంచి అటు నుంచి వస్తాడు, ఇక వీళ్ళు ఇటు నుంచి వెళ్తారు. మూడుగా చీలింది కదా. ఇంకా ఒక్కొక్కళ్ళు రోజా, రజని, perni nani, సజ్జల, ఈడు గంట అరగంట, మళ్ళీ ఈడు 2 గంటలు టైం ఇస్తే నేను హైదరాబాద్ నుంచి మాచర్ల వెళ్తాను అన్నాడు. వీళ్ళందరూ కూడా ఇక మూడుగా కట్ అయిందా వీటి మీద వెళ్ళి వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసుకొని అటు నుంచి అటు శ్రీలంక వెళ్ళిపోతారు. సరిపోయేది వీళ్ళకి.
వయ్యా నెల్లూరు
చూసారుగా, ఫ్లోటింగ్ బ్రిడ్జి 100 రూపాయలు ఛార్జీ పెట్టి పెట్టారు. కనీసం 2 రోజులు అయినా ఉందా? మీరు ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జే కట్టిన వాళ్ళు 3 రాజధానులు కడతారా? ఏం చేసావు ఈ 5 ఏళ్ళు? ఏం చేసావు? 3 రాజధానులు కడతా అన్నావు, కట్టావా? కట్టలేదుగా.
మరి ఎందుకు ఇంకా మళ్ళీ వైజాగ్ ఎందుకు? ఆల్రెడీ నాశనం చేసావు కదా.
అయితే మొత్తం లెక్కలన్నీ సరిచేస్తాం తెలుగుదేశం పార్టీ తరఫున అని అంటారు మీరు.
అసలు చేయాల్సిన ఇంకా చాలా ఉంది. ఇప్పుడు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 15 లక్షల కోట్ల అప్పు కానీ కల్తీ మద్యం మీద దాదాపుగా 50,000 కోట్లు తీసుకొని వచ్చి 50,000 కోట్లు కల్తీ మద్యం మీద బ్యాంకులో లోన్ తీసుకుని వచ్చారు.
డ్రగ్స్ కానీ.
మరి అది పూర్తి చేయాలా? 15 లక్షల కోట్ల అప్పు తీసుకువచ్చారు. 10 లక్షల మంది ఉద్యోగస్తులకి జీతాలు దాదాపుగా 25,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. డిఏల రూపేణా కానీ జీపీఎఫ్ అమౌంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాలా ఎవరికి. జీతాలు ఏ ఒక్క నెల కూడా 1వ తారీఖు రాలా. ఉద్యోగస్తుడు అంటే పిల్లనియొద్దు, ఉద్యోగస్తుడు అంటే సరుకులు ఇయ్యొద్దు అనే స్థాయికి ఏపీ దిగజారిపోయింది.
ఓకే
ఒక్క పోస్ట్ అన్న జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? ఏది ఇవ్వలేదు. ఇంకేం చెప్పాలా?
ఓకే.